రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ municipality Manneguda Heavens corner colony ఈస్ట్లో వినాయక చవితి సందర్భంగా కాలనీ వాసులు ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని దర్శించి పూజా కార్యక్రమం నిర్వహించిన ఆదిమూలం వెంకటాచారి పద్మావతి దంపతులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కౌన్సిలర్ మర్రి మాధవి మహేందర్ రెడ్డి విచ్చేశారు. ఈ కార్యక్రమానికి కాలనీ వాసులు బాలు నాయక్, వాసంతి, విజయ, భాస్కర్, వెంకటయ్య, ఈశ్వర్, సురేష్, సంగి, సుల్తాన్, చంద్రకాంత్, మణికాంత్ తదితరులు వినాయకుని భక్తి శ్రద్ధలతో కొలుచుకొని తీర్థ ప్రసాదములు తీసుకోవడం జరిగింది.
అదే అంటున్నా, అది జారిపోకుండా జారిపోతే ఇది వేరే ఒత్తి పెట్టండి, దాంట్లో ఆనుకొని పెట్టేసి అది కిందికి.
వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ షోడశైతా నామనే శునియారభే విద్యారంభే వాచ ప్రవేశ నిర్వేతర సంగ్రామే శోకార శిగ్న సంవృతక్షయకారకాః ఆకలశే సుధావతే వైదే ధ్యానాదృష్టాచమన్యం సమర్పయామి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఆసనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో పాదేశ పాద్యం పువ్వు తీసుకొని నీళ్ళు జీలకర్ర రాజన దీపం
అక్షింతలు అది మంగళహారతి నుంచి
రాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ. మధ్యలో చేయకి కొరనంత పదే పదే పాపోహం పాపకర్మ పాపాత్మా పాప సంభవః త్రాహి మా మహారాజ కీ జయ బోలో గజానన మహారాజ కీ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అని చెప్తాడు. భర్గో దేవస్య
ఇంట్లో నైవేద్యాలు చేసిండ్రు, మేము మా ఇంటి నుంచి శ్రద్ధగా తీసుకొచ్చిన స్వామి, ఇవి మీరు ఆరగించాలి, మమ్మల్ని తృప్తిపరచాలని చెప్పేసి నమస్కారం చేసుకోండి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయ
పూర్వాభూషణ ఇక్కడ ముందట్టుకోది ఇప్పుడు పూర్వాభూషణ సమర్పణ కాలనీని, మా ప్రదేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కూడా చల్లగా కాపాడుతుంటారని నమస్కారం చేసుకోండి. అనయ వాహన గణాధిపతి పూజనైన భగవాన్ సర్వ
ॐ श्री गणेशाय नमः। काणीपाकनिवास निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। ॐ श्री गणेशाय देव सर्वकार्येषु सर्वदा कुरु मे देव सर्वकार्येषु सर्वदा। ॐ श्री गणेशाय नमः। काणीपाक कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
नमः काणिपाकनिवा।